మంచిగా వచ్చింది అబ్బా బెండకాయ అయితే. ఇప్పుడు బాగా నాలుగు కోతలు అయింటది. బాగా మంచి రికార్డ్ పంట. మా కేటు 600, 500 పోతుంది మనకి. మంచిగా ఇప్పటికైతే ఇప్పుడు బాగుంది. తెగులు దుమ్దారం వలన కొంచెం ఆకులు బూజు పారినట్టు ఉన్నాయి. అది పొడి మందు కొట్టుతున్నాం, పొడి మందులు వాడుతున్నాము. మంచిది బెండకాయ అయితే మంచిగా వచ్చింది.
ఇప్పటికి ఎన్ని కోతలు అయింది?
ఇప్పటికి నాలుగు కోతలు దాటింది.
మేలేనా రైట్?
మేలే, రేటు మేలే. మంచిగా.
ఈ విత్తనం మీరు ఇప్పుడే వేసారా, ఇంతకు ముందు వేసారా?
ఇంతకు మొదలు ఏర వేసింది. బిందు, దాని పేరు బిందు, విత్తనం పేరు బిందు. మంచిగా అది కూడా బాగా వచ్చింది బిందు. మంచిగా ఎకరా పెట్టింటి. ఎకరాల రేటు లేక చాలా 50 కేటు, ఒక కేటు వచ్చేసి నేడు బిందు పెట్టింటి, రాలే, రేటు రాలే. అది అట్లా ఇది బాగా మంచిగా వచ్చింది.
బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఇప్పటికి తోట వేసి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
ఇప్పుడు ఇంకా 2 నెలలు పడింది.
2 నెలలు పడింది.
2 నెలలు అయింది.
మార్కెట్ లో ఈ బెండకాయ తోటకు అనేది ఎక్కువ డిమాండ్ బాగుంది.
బాగా బాగా మంచిగా ఉంది రేటు.
మంచిగా
మంచిగా ఉన్నానికే బాగా 500, 400.
కలాస్.
కలాస్.
ఈ విత్తనం పేరు కలాసా?
మంచిగా.
ఈ తోట వేసినారా? ఇంతకుముందు ఎవరన్నా వేసినారా ఈ పంటని? విత్తనం?
ఇంతకు ముందు ఇక్కడ వేసాము, మా వేసాము, బాగా వచ్చింది. ఇప్పుడు ఆడ సిద్ధి నరసింహులు అనే పిల్లగాడు వేసినాడు, బాగా వచ్చింది.
ఈ ఎన్ని రోజులకు పిచికారీ చేస్తుంటారు? బెండకాయలకు అనేది ఎర్ర నల్లి, పిండి నల్లి తోటి ఎఫెక్ట్ అనేది చాలా ఉంటది కదా.
ఈ వారంలో మూడు మాటలు కొట్టాలి.
వారంలో?
మూడు మాటలు.
మూడు మాటలు.
ఓ వారం లేకుండా ఎలా పోతుంది, దోమ, తెల్ల దోమ, పచ్చ దోమ, నల్లి పడుతుంది ఇది.
నల్లి పడుతుంది.
నల్లి ఖచ్చితంగా నల్లి వస్తుంది. అది నల్లి రానట్ట మనం కొట్టుకోవాలి బాగా.
కొట్టుకోవాల్సి ఉంటుంది. ఎకరకు వచ్చేసి ఎంత ఖర్చు రావచ్చు బెండకాయ సాగు?
ఎకరకు వచ్చేసి ఇది ఓ 30,000, 50,000 వస్తాయి.
ఎకరకు ఎక్కువ. 50,000 వస్తుంది.
ఖర్చు.
బాగా మందులు, పిర మందులు ఓ 10 ట్యాంకులకే ఈ 1300 అవుతుంది.
అవుతుంది.
అది మంచి మందు కొట్టుకుంటే.
ఒకవేళ రికార్డు స్థాయిలో పంట పండిందంటే బెండకాయ సాగు ఎకరాలో ఎంత సంపాదించచ్చు?
ఎకరాలు మా ఇట్లా ఎకరా భూమి పెట్టుకుంటే ఓ 1,50,000, 2 లక్షలు.
బెండకాయ సాగు.
బిందు పెట్టింటి నేను, మంచిగా వచ్చింది. ఎకరా భూమి పెట్టింటి 50,000 వచ్చింది, అగ్గ పోయిండే. కేట్ వచ్చేసి 50, 60 అంతే. ఆ రేటుకి 1,00,000 రూపాయలు వచ్చింది అనుకో.
ఈ బెండకాయ సాగు అనేది ఏ కాలంలో మనం వేసుకుంటే బాగుంటుంది?
ఇక ఇది మనం ఇది ఇప్పుడు జాతర ముందర సలవాలు ఎక్కువ అంటే డిసెంబర్. అట్లా చేసుకుంటే మంచిగా ఉంటది. సలవ కొంచెం సలవ దీనికి ఎక్కువ మంచి భూమి అయితేనే వస్తది. మామూలు భూమి లెక్క రాదు ఇక. అసలు సౌడు భూములు అక్కడ అయితే అసలు రాదు, పెరగదు సలవకి.
అంటే ఎండాకాలంలో వేసుకుంటే బాగుంటది.
మంచిగా ఇప్పుడు మళ్ళీ ఇది సంక్రాంతి ఏదో వేసుకుంటే కూడా మంచిగా వస్తది.
మంచిగా.
ఎండలు వస్తాయి ఇంత.
బాగా వస్తుంది.
ప్రతి సంవత్సరం బెండకాయ సాగు చేస్తుంటారా?
వేస్తుంటాం ప్రతి సంవత్సరం.
ఇదే కూరగాయలతో పాటు ఇంకా మిగతా పంటలు ఏమేమి వేస్తుంటారు?
ఇక టమాటా, కాకరకాయ, ఇక మంచిగా బెండకాయ, మూడు.
మూడు వేస్తుంటారు.
మూడు, కాకరకాయ, బెండకాయ.
ఎక్కువ అనేది కూరగాయల పంటలే ఎక్కువ వేస్తుంటారు కదా?
అన్ని కూరగాయలు మాకు. ఆ సీడిపత్తులు ఏడు అన్ని ఎర్రదేగులు వచ్చి బాయ్. సీడిపత్తులు ఇడిచిపెట్టి టమాటాలు ఇవే. మన ఎకరా పెట్టింటి టమాటా, మన బీడి పొలము ఎకరా పెట్టింటి, మంచిగా 1,00,000 రూపాయలు వచ్చినాయి.
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు వచ్చినాయి. వెళ్ళి 400 కాడికి ఇక బాగా రేటు 400 బాగా. మరింత ఎకరా 2-3 ఎకరాలు పెట్టుకున్న వాళ్ళకి బాగా వచ్చినాయి. ఎకరా మనకి ఇక లచ్చనే చాలు దేవుడు. 50-20 వేలు పెట్టుబడి అయింది. ఇక మేలు మన అదృష్టం.
ఒక చిన్న క్వశ్చన్.
చెప్పు.
ఏమంటే రైతులు ఎక్కువ అప్పులు ఎక్కువ అవుతున్నాయి వ్యవసాయం చేస్తే మీరు దాని గురించి కొంచెం క్లారిటీ.
<laughs> రైట్, నేను చెప్తా అది. రైతులు ఇప్పుడు నానే కౌలు భూమి వేసుకోండి ఇక్కడ.
అవును.
కౌలు వేసుకుని దాన్ని సీడ్ పెట్టింటి, 3 ఎకరాలు సీడ్ పెట్టింటి. మొత్తం అది ఎర్రదెగులు వచ్చి మొత్తం అలా రూటర్ కొడుతుంది. అది ఎట్లా అంటే మళ్ళా కలుపులు తెప్పించి దాన్ని సాలఫోడుగా అంతా చేపించి అంతా చేసినాక మళ్ళా అంతా ఎర్ర తెగులు వచ్చాయి. ఎర్ర తెగులు వచ్చి మళ్ళా రూటర్ కొడుతుంది. రూటర్ కొట్టి మళ్ళా మళ్ళా నాటుతుంది. అట్లా ఎక్కువ ఖర్చులు పడే. ఎక్కువ అంత ఖర్చు మళ్ళీ మొత్తం పైన 3 ఎకరాలకి ఎంత పడినా 7 లక్షలు. 7 లక్షలు అయితే 13 క్వింటాలు షాంపులు పోయినాయి. అట్లా అయినప్పుడు మీరే లెక్క వేయాలి. అది ఎకరాకి ఎంత, 3 ఎకరాలకి మరి అంత వచ్చింది చూడు. అంత వస్తే అది ఇంకా చాలా నష్టమే శ్రీపతి అయితే. ఓ 2 లక్షలు నెత్తి మోపినట్టునే. ఎటకెళ్ళి ఇంకా అప్పు పడదు.
ఈ కూరగాయల పంట అనేది సాగు చేస్తే కొంచెం మనకి అప్పు లేకుండా అయితే ఉండొచ్చు.
చాలా మంచిది ఇట్లా ఉంటే ఇంకా కూరగాయలు.
ఇప్పటికి ఎన్ని రోజులు అయింది బెండ సాగు చేసి? ఎన్ని రోజులు అయింది విత్తనం వేసి?
ఇంకో 2 నెలలు ఇంకా.
2 నెలలు అయిందా?
2 నెలలు బరీ బరీ.
ఈ 2 నెలలకు గాను మీకు పెట్టుబడి ఎంత వచ్చింది ఇప్పటికి?
పెట్టుబడి మందులు వేసి వారంలో మూడు మాటలు కొట్టాలి.
విత్తనాలతో సహా విత్తనాలు ఎంత కొన్నాయి విత్తనాలు రేటు?
విత్తనాలు 5,000.
విత్తనాలు 5,000.
5,000.
విత్తనాలు 5,000.
అర్ధ ఎకరాకు వచ్చేసి 5,000.
అర్ధ ఎకరా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంది.
తక్కువ అది ఆ గుండు కలుపుకుంటే అర్ధ ఎకరా.
అర్ధ ఎకరా.
అది.
ఇంకా 5,000 అయింది ఇప్పటికి.
మూడు మంది సంచులు.
మూడు మంది సంచులు. పెట్టుబడి ఎంత వచ్చింటది ఇప్పటికి వచ్చేసి మీది?
పెట్టుబడి వచ్చింది ఒక 10,000.
10,000, 10,000.
10,000 వచ్చింటది.
ఎంత వచ్చింది.
మీకు ఒక 20,000 వచ్చింటది ఇప్పటికి అంత వచ్చింటది?
రాలే.
ఇంకంత రాలే.
ఇది రెండో కోత కాబట్టి రాంగ రాంగ రావచ్చు, ఆలోచన ఉంటుంది.
అట్లా అది.
ఓకే, thank you అన్న.
అడ్డంగా అవుతుంది అందరిలో.
నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నరసింహులు.
నరసింహులా?
ఆ.
ఈ బెండకాయ సాగు అనేది ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నావు అన్న?
ఈ సంవత్సరమే పెట్టినాం ఇది.
కొత్తగా ఈ సంవత్సరం?
కొత్తగా ఈ సాగు.
ఇంతకుముందు తెంపినావా అన్న?
అది
ఎన్నో కాపు ఇది రావడం?
ఇది ఫస్ట్ ఇప్పుడు అంటే ఫస్ట్
ఎన్నిసార్లు చెప్పావు?
మూడు అదే, ఇప్పుడు బాగానే నాలుగు సార్లు అయినా ఉంటుంది.
నాలుగు సార్లు.
నాలుగు సార్లు.
ఎట్లా ఉంది మార్కెట్ లో డిమాండ్?
400, 500 పోతున్నాయి ఒక బాక్స్.
ఒక బాక్స్.
ఒక బాక్స్.
400, 500 పోతుంది.
పోతున్నాయి.
ఇప్పుడు వరకు బెండకాయ సాగు అనేది బాగుందంటవా?
మంచిగానే ఉంది ఇప్పటికైతే, కానీ రేటు కూడా మేలే ఉంది.
విత్తనం ఎక్కడ నుండి దిగుమతి చేసినావు?
ఇది అవజల.
అవజల తెచ్చినావా?
అవజలు తీసుకుని వచ్చినాం.
ఏ కంపెనీ అనేది?
ఇది ఆనా గిడ ఉంది ప్యాకెట్. చిన్ని నాటన యాదంటారు.
అవునవును.
గిడ ఉంది ప్యాకెట్ తెస్తున్నావు.
ఇట్లా ఎట్లా ఉంది కొత్తగా సాగు చేసిన బెండకాయ సాగు అనేది?
బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది?
ఇప్పటికేం బాగానే వస్తుంది. ఇంకా పంట కూడా బాగానే ఉంది. ఇంత బాగానే పడుతున్నాయి బెండకాయలు కూడా ఇప్పుడు మొన్నటి నుంచి అది మేలే.
నీకు ఈ బెండకాయ పెట్టాలన్న ఆలోచన ఎప్పుడు మొదలైందన్నా? ఎలా మంది రేటు బాగోతుందని పెట్టినావా, లేకుంటే ఎవరన్నా నీకు ఎక్స్పీరియన్స్ చేసినారా, ఎట్లా అని?
ఇది ఆడ మంచి మన సిద్ధి నరసింహులు పెట్టిన కదా, ఆ మంచి వద్ద ప్యాకెట్లు తెచ్చుకొని వచ్చి నేను అవజ పోయి తీసుకొని వచ్చిన. ఇంకా పెట్టాలని అనుకున్నాను దీన్ని నేను. బాగా వస్తుందని పెట్టినాను ఇక.
అయితే బాగానే వస్తుంది.
బాగానే వస్తుంది చూడు.
దీనికి ఎఫెక్ట్ ఏమేమి ఎక్కువ ఉంటాయి ఈ బెండకాయ తోటకి?
ఇదే.
కీటకాల నుండి?
నల్లి, ఇంకా దోమ, పచ్చ దోమ, తెల్ల దోమ కూడా.
తెల్ల దోమ.
తెల్ల దోమ కూడా.
Okay, okay.